హాయ్, హలో, నమస్తే, welcome back our channel. ఈ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రాయలసీమ స్పెషల్ రెసిపీ అయితే ఉంటుంది. మన రాయలసీమలో అతి ఫేమస్ అయినది సంగటి, అంటే రాయి రాగి ముద్ద అనమాట. రాగి ముద్ద అంటే చాలా ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, చాలా ఇష్టపడే వాళ్ళే ఉంటారు. అందులోకి వచ్చేసి తలకాయ కూర, యాట మాంసం, నాటుకోడి పులుసు, మామూలు కోడి మాంసం, ఇవన్నీ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. అవును, రాగి ముద్ద మీరు ఏ దాంతో ఎక్కువ ఇష్టంగా తింటారో ఖచ్చితంగా చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే మా ఆయన కోడి మాంసం తెచ్చి అదే పనిగా నాకు ఈరోజు సంగటి చేయవా అని అడిగాడు. సరే, ఇంట్లో హస్బెండ్లు అడిగితే మనం కాదంటామా అని చెప్పేసి అప్పటికప్పటికి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఒలిచేసి అలా మిక్సీకి పట్టేసుకున్నాను. లాస్ట్లో కొద్దిగా కొబ్బరి పొడి వేసేసుకున్నాను. అలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన తెచ్చిన కోడి మాంసం ఉంది కదా, ఆ కోడి మాంసాన్ని తీసుకొని మొత్తం నీళ్ళలో అలా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఈయనైతే మంచి మంచి గుండెకాయలు, రాతి గుండెకాయలు ఇవన్నీ తెచ్చేసాడు. ఇవన్నీ నేను చూపిస్తే బాగుండదులే అని చెప్పేసి అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అందులో కొద్దిగా ఉప్పు పసుపు అన్నీ వేసేసుకున్నాను. ఒక్క రెండు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ మీద అలా పెట్టేశాను అనమాట. ఒక దిక్కు అయితే నేను సంగటికి బియ్యం నానబెట్టాను కదా, రెండు వచ్చేసి అలా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. పొయ్యి మీద పెట్టేసి ఇంకా మనకి ఎట్టైనా ఆడవాళ్ళం కదండి, స్టవ్ దగ్గర చీటికి మాటికి రౌతా అవుతూనే ఉంటుంది. ఏదో ఒకటి తెల్లవాయల పొట్టు, అల్లం పొట్టు, ఏదో ఒక పొట్టు మొత్తం పడుతూనే ఉంటుంది. మనం క్లీన్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. అలా ఇంకా నేనంతా మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇక్కడ మసాలా నీళ్లు పడ్డాయి, సరేలే అని అవి కూడా క్లీన్ చేసుకున్నాను. అంతలోపు వచ్చేసి మా చికెన్ అయితే ఉడికిపోయిందండి. చికెన్ ఉడికిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా నేను రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా మనం చూస్తూ చూస్తూనే ఇవన్నీ తొందరగా కట్ చేసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి మంచి నా టమోటాలు అని చెప్పాను కదా, అప్పుడు తీసుకోలేదు, సారీ. ఇప్పుడైతే ఇంకా టమోటాలు రెండు ఫ్రెష్గా కడుక్కొని వచ్చేసి నీ వాటర్లో కడిగేసి అలా చిన్న చిన్న ముక్కలన్నీ కోసి పెట్టుకున్నాను. నిజంగా కూరగాయలు కట్ చేయడం అంటే చాలా కష్టం అండి బాబు. నాకైతే మటుకు ఎంతసేపు నిలబడుకొని కట్ చేయాలంటే నాకైతే చాలా ఓపిక తక్కువ. ఎందుకంటే ఇట్లా ఇంట్లో టైలరింగ్ చేస్తూ, ఇంట్లో పనులు చేస్తూ, ఇట్లా టైలరింగ్ చేస్తూ మళ్ళీ ఇలా నిలబడుకొని కూరగాయలన్నీ కట్ చేయాలంటే నా వల్ల కాదు. కానీ ఓపికగా చేయాల్సిందే. ఎందుకంటే మా ఆయన సామాన్యంగా సంగటే తినడు అనమాట. ఈరోజు ఎందుకో సంగటి అంతగా అడిగాడని నాకు ఎందుకో ఎంతైనా పర్లేదు చేద్దామనిపించింది అని వచ్చేసి ఇంకా మామూలుగా కోడి కూర అయితే ఉడికిపోయింది. ఇంకా గోళం పెట్టేశాను, అందులో ఆయిల్ వేసేసాను. వేసేసి తొందరగా అయితే అలా ఒక దిక్కు సంగటి అయితే కలుపుకుంటూ ఇంకొక దిక్కు అయితే ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెట్టి సంగటికి అక్కడ మళ్ళీ కొద్దిగా వాటర్ తక్కువ అయినాయి అనమాట. మళ్ళీ వాటర్ వేసి పెట్టానండి. వాటర్ వేసి పెట్టిన తర్వాత వచ్చేసి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంక అందులోకైతే నేను మళ్ళీ ఆనియన్స్, ఎర్రగడ్డలు అనమాట, ఇంగ్లీష్ ఎందుకులు, ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాను. అవును, మీ ఇళ్ళల్లో కూడా ఏమైనా తొందరగా ఎవరైనా వచ్చి అత్తామామలు కానీ, మరిది గారు కానీ, హస్బెండ్ కానీ, పిల్లలు కానీ ఎవరైనా అడిగితే కాదనకుండా చేసేవాళ్ళు ఉంటే కనుక ఒక కామెంట్తో నాతో షేర్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఇక్కడైతే అన్ని మసాలాలు వేగిపోతున్నాయి, చాలా ఎర్రగా వేగి
మసాలాలన్నీ ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇంక నేను వచ్చేసి ఒక దిక్కు సంగటి, ఒక దిక్కు కూర రెండు చూసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఎర్రగా వేయించుకున్నాను. వేయించిన తర్వాత వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసాను, ఎందుకంటే ఇది ఒక చిట్కా లాగా అనమాట. టమాటాలలో కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇంకా నేను ఇక్కడైతే రాగి పిండి కూడా చాలా వేసేసాను. అన్నీ అయితే వేగిపోయాయి, అంత అయితే మొత్తం పని అయితే క్లియర్ అయిపోయింది. ఇక్కడైతే టకా టకా మాంసం అంతా ఉడికిపోయింది. ఇంకా నేను కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. మసాలా అంతా వేసి పెట్టాను. మసాలా అంతా వేగించుకున్న తర్వాత వచ్చేసి కొద్దిగా కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి పెట్టుకున్నాను. తగినంత వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేయొద్దండి. కొరవ ఎక్కువ పడినా కూడా తక్కువైనా తినొచ్చేమో కానీ ఎక్కువైతే అస్సలు తినలేమన్నమాట. మొత్తానికి అయితే అన్నీ అయిపోయాయండి. మొత్తానికి మొత్తానికి అనేది నా ఊతపదం అని అన్నీ అయిపోయాయి. అన్ని మసాలాలన్నీ వేసిన తర్వాత నేను ఇంకా లాస్ట్లో వచ్చేసి చికెన్ ముస చికెన్ ముక్కలు అయితే ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే మసాలాలో వేసి అంత గ్రేవీ గ్రేవీగా చేశాను. ఎందుకంటే సంగట్లేకి అదే రాగి ముద్దలేకి ఖచ్చితంగా ఇట్లా గ్రేవీ గ్రేవీగా కొద్దిగా పులుసు ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఈ సంగటి, ఈ మాంసం, కోడికూర మాంసం ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేను సంగటి గెలకాలంటే సంగటి అయిపోయింది, గెలకడం మొత్తం ఇలా గెలికేసాను అనమాట. గెలికేసిన తర్వాత ఇంకా వచ్చేసి దాన్ని ఓన్లీ ఇంకా ముద్దలు ముద్దలు చేయడం, లేదంటే డైరెక్ట్ అట్లే పెట్టేసుకుంటాం, ఇంకా సరిపోతుంది. మెత్తగా అయిపోయింది సంగటి అయితే. సంగటి సంగటి అని చెప్తున్నానని ఎవరేమనుకోవద్దు. ఇంతవరకు నేను మాట్లాడిన ప్రతి మాటలలో ఏమైనా కొద్దిగా మిస్టేక్ ఉంటే ప్రతి ఒక్కరు క్షమించండి. అలాగే నా మాటలలో కానీ ఏమన్నా ఈ వీడియోలలో కానీ ఏమన్నా తప్పుగా ఉన్నా కూడా క్షమించి ప్రతి ఒక్కరు వీడియోకు చిన్న లైక్ అయితే చేయండి. సంగటి అయిపోయింది, కూర అయిపోయి చికెన్ కూర అయిపోయింది, అన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మొత్తానికి వడ్డించాలి.
ఈ తాళి పట్టుకోకుండా
ఆడ ఏం చేస్తుంది అమ్మ అట్ట పెడుతున్నావు ఇవరకు రా. అట్లా
అదే సంగటి.
నువ్వు దగ్గరికి పో.
నేను సంగటి తిన్నాను. నేను సంగటి తిన్నాను.
ఏమి
నేను అదే తింటా.
జరగండి జరగండి మ్యామ్.
జరగండి, కాలుతుంది.
కాలుతుంది.
కొంచెం ఉండు.
ఇట్లా మా ఇంట్లో వడ్డించుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరికి మా ఆయన ఫస్ట్ వచ్చేసి ఇప్పుడే వద్దులే అన్నాడు. లేదు నువ్వు ఫస్ట్ అడిగావు కదా ఇప్పుడు తిను అబ్బా అని చెప్పేసి తొందరగా పెట్టాను. ఇంకా మా ఆయన అయితే అలా కూర్చుండిపోయాడు పాపం. ఇంకా ఎందుకంటే అడిగాడు కదా, ఎంతో కష్టపడి చేశాను, ఇప్పుడు తింటే కదండి మనకు కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా మా చిన్నోడైతే సంగటికి నాకు సంగటో సంగటో అని వాడు ఇంకా ఎంపలాడుతున్నాడు అనమాట చిన్నోడైతే. సరేలే అని చెప్పేసి వానికి కూడా చిన్ని చిన్ని ముద్దలు అయితే వేసేసాను. ఇంకా వాని అల్లరి కొద్దిగా చూడండి.
తాగు.
ఇదో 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 ఇదో
వానికి చరణ్.
ఓరని
ఇందాక తాగి పుల్లగా ఉంది.
జ్యూస్ తాగు.
దూసు.
అమ్మ జ్యూస్. ఈరోజు వచ్చేసి ఇంకా మా ఆయన రాత్రి చికెన్ తిన్నారు, సంగటి తిన్నారు, కొద్దిగా అరుగుతుందో లేదో అని చెప్పేసి జీరా అయితే తెప్పించాడు. ఇంకా అందరికీ పోసుకుంటూ కూర్చున్నాను. మా చిన్నోడైతే ఎంత బాగా చూస్తాడో, కొద్దిగా తాగేది కళ్ళన్నీ అలా పులపరిస్తున్నాడు. ఇదండి మొత్తానికి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంతవరకు ప్రతి ఒక్కరు వీడియోలు చూసి, ప్రతి ఒక్క వీడియో చూసి మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదైనా కూడా కొద్దిగా రీచ్ అవుతాను. ఇంతవరకు మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు, అది మీకు తెలుసు, నాకు తెలుసు అన్నమాట. ప్రతి ఒక్కరు కొద్దిగా సపోర్ట్ చేయనీకి చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మా పిల్లలందరికీ జీరా పోస్తుంటే ప్ర పర్షాలు పడతాయేమో అనిపిస్తుంది, కానీ వచ్చేసి ఏమన్నా కానీలే అని చెప్పి ఇంకా వీళ్ళందరికీ పోసాను. ఇంకా నాకు గ్లాస్ లేకపోతే ఇంకా నేను అట్లే తాగేశాను. వాడు మా చిన్నోడు కొద్దిగా తాగుతూ కళ్ళు ఇలా పులపరిస్తూ వాడి పాపం వాడి తిప్పలే తిప్పలు కాదు, అట్లా అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో ఖచ్చితంగా నచ్చితే మటుకు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి ఒక్క మాట చెప్తున్నానే తప్పుగా ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేశాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. అలాగే మీ మంచి మంచి సజెషన్ నాకు కొద్దిగా చెప్పండి. బాయ్.